తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలని మాదిగ జోడయాత్ర కార్యక్రమం నాలుగో రోజు జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 2 లోక్సభ, ఒక జనరల్ సీట్తో పాటు రానున్న రోజుల్లో చైర్మన్లు కూడా 100కు 10, 12 చైర్మన్లు మాదిగలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కులమైనటువంటి మాదిగలకు కులగణన తర్వాత 12% రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము కృష్ణ మాదిగకు వ్యతిరేకం కాదు. ఆయన 7% అంటుండు. తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు 12% ఉన్నారు. ఉదాహరణకు మహబూబ్నగర్ జిల్లాలో మాదిగలు 90% ఉంటే ఇతరులు 10% మాత్రమే ఉన్నారు. ఇంకా ఈడ 14% అడగాలి మేము. కానీ ఉమ్మడి రాష్ట్రాన్ని జనాభా నిష్పత్తిని పెట్టుకొని మేము 12% అడుగుతున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వానికి మాది ఒకటే విజ్ఞప్తి, మాది 7% కాదు 12% అని సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పుడు ఈ 6 రోజుల పాటు 12 కేంద్రాలు, మార్చిలో 10 రోజుల్లో దాదాపు 50 అసెంబ్లీ తిరుగుతాము. ఎందుకంటే బీజేపీ పార్టీని ఓడియడం మా లక్ష్యం. ప్రధానంగా ఏంటంటే ఈ 10 ఏళ్ల పాటు మాదిగల్ని మోసం చేసింది ఎవరంటే బీజేపీ పార్టీ. ఆ పార్టీ వర్గీకరణ 100 రోజులని చెప్పింది. ఇవాళ కమిటీ పేరుతో మళ్ళీ కమిటీ వేసింది. మోడీ మాదిగ వ్యతిరేకి, బీజేపీ పార్టీ మాదిగ వ్యతిరేకి. నిజంగా మోడీకి మాదిగల మీద చిత్తశుద్ధి ఉంటే రామాలయం కట్టి ఓట్లు అడుగుతుండు కదా, వర్గీకరణ చేసి ఓట్లు అడగాల్సి ఉండే. కాబట్టి రామాలయం కట్టి ఓట్లు అడుగుతున్నాం కాబట్టి వర్గీకరణ చేయలేదు కాబట్టి మేము నీకు ఓట్లేము, నువ్వు మా బద్ద వ్యతిరేకివి అనుకున్నట్టుగానే నువ్వు దళిత వ్యతిరేకివి, నువ్వు ముస్లిం వ్యతిరేకివి, నువ్వు గిరిజన వ్యతిరేకివి, నువ్వు క్రైస్తవ వ్యతిరేకి, నువ్వు ఉంటే దేశంలో రక్తపాతం, కొత్తగా మళ్ళా రైతులను చంపిన వ్యక్తి, నీకు ఈ దేశంలో ఎవరు ఓటేయరని మేము పర్ఫెక్ట్గా 100కు 100% వర్గీకరణ చేయలేదు కాబట్టి నీకు వ్యతిరేకంగా ఓటేయడానికి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో 17 లోక్సభ స్థానంలో మీటింగ్లు పెట్టి మోడీకి వ్యతిరేకంగా మాదిగల్ని ఐక్యం చేస్తాం.
వెంకటస్వామి, జాతీయ మాలమహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధి. మాదిగ జోడో యాత్ర పేరుతో కాంగ్రెస్ పార్టీ నాయకుడు దళితుల మధ్య చిచ్చు పెట్టి రిజర్వేషన్లను మా వాటా ఇంత కావాలి, మా వాటా అంత కావాలని చెప్పి కోరుతా ఉన్నాడు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆయన ఎవరంటే ఆయన పేరు పిడమర్తి రవి. గతంలో 10 ఏళ్ల కాలం కేసీఆర్ ప్రభుత్వంలో ఉండి పనిచేశావు కదా, మరి మీ జనాభా ప్రాతిపదికన మేము 12% ఉన్నాము, మాకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కేసీఆర్తో కొట్లాడి చేయించుకునే దమ్ము లేకపోయింది ఆ రోజు అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే జనాభా దామాష ప్రకారం 12% మేము ఉన్నాం, 12% మాకు రిజర్వేషన్ కావాలని అడుగుతా ఉన్నాం. 12% మేము ఉన్నామని నువ్వు ఎట్లా చెప్తున్నావు? అసలు నీకు కులగణన జరిగింది, నీకు 12% ఉన్నాం, మేము పెద్ద సంఖ్యలో మేమే ఉన్నామని ఎట్లా చెప్తున్నావు? మాకు అర్థం కావట్లేదు. ఒకసారి పూర్తిగా వివరించండి రవి గారు. ఎందుకంటే కులగణన జరిగితే ఎవరి కులము ఎంత శాతం ఉందనేది ప్రభుత్వానికి తెలుస్తుంది. అసలు నీకెట్లా తెలుసు 12% మేము మాదిగలం ఉన్నామని చెప్పి ఒక భారత్ జోడో యాత్రలాగా మళ్ళీ ఒక మాదిగ జోడో యాత్ర అని చెప్పి పెట్టి ఎట్లా తిరుగుతున్నావు? ఏం ముఖం పెట్టుకొని తిరుగుతున్నావు? అంటే నీకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు కావాలని తిరుగుతున్నావా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి దళితుల మధ్య చిచ్చు తెచ్చి అని చెప్పి అటువంటి ఏమన్నా ఉద్దేశంతో తిరుగుతా ఉన్నావా?
25 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారేమో 7% రిజర్వేషన్ కావాలంటాడు. నీవేమో నిన్న మొన్న వర్గీకరణ పోరాటం అని ఒక కొత్త బిల్ల మెడలేసుకొని ఈరోజు 12% మేమున్నాం, 12% రిజర్వేషన్ మాకు కావాలని ఎట్లా అడుగుతా ఉన్నావు? దానికి ఏమన్నా కొలమానం ఉండాలి కదా, నువ్వు అడిగేదానికి ఏమన్నా ఉండాలి కదా. 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ని అడిగితే చేయలేదు, మరి ఎందుకు చేయలేదు? 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా చేయలేదు ఎస్సీ వర్గీకరణ, ఎందుకు చేయట్లేదు? చేస్తూ దళితుల మధ్యలో చిచ్చు పెట్టడం ఎందుకు రవి గారు? నీకేదన్నా కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు కావాలంటే రేవంత్ రెడ్డి గారి కాళ్ళ దగ్గర కూర్చొని అడుక్కొని తెచ్చుకో, అంతేగాని దళితుల మధ్యలో చిచ్చు పెట్టి మేము 12% ఉన్నాం, మేము 20% ఉన్నామని బోగస్ మాటలు చెప్పొద్దని మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మేము మాలలుగా మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా 20% ఉన్నామని చెప్తాం, మీరు ఒప్పుకుంటారా? కులగణన జరిగిన తర్వాత నీ వాటా ఎంతో కులగణన ప్రభుత్వం నిర్ణయిస్తుంది, ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉంది. ప్రభుత్వం లెక్కలు చెప్పినప్పుడు మేము ఇంత శాతం ఉన్నాం, మాకు ఇంత రిజర్వేషన్ వాటా కల్పించండి అని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయి. అంతేగాని కులగణన జరగకుండానే ఉత్తగానే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ దళితుల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నాలు మళ్ళొకసారి చేయొద్దని పిడమర్తి రవి గారికి సూచన చేస్తా ఉన్నా.